వెళ్ళే దారిలో ఏంటంటే చిన్న యాక్సిడెంట్ అయినట్లుంది ఇక్కడ. కార్ది చూసుకోవచ్చు, కార్ది యాక్సిడెంట్ అయింది, అక్కడ గొడవ అవుతుంది. మన దుండిగల్ రోడ్ కాడ యాక్సిడెంట్ అయింది. ఇది మునాఫ్ బండి నిన్న ట్రబుల్ ఇచ్చింది శుక్రవారం రోజు. మనది ఛాలెంజ్ ఏమవుతుందో 1,00,000 రూపాయలది అర్థం కావట్లేదు. ఇక 1,00,000 రూపాయలు ఛాలెంజ్ పోయినట్లేనే. ఇక మా అబ్బాయికి అంతా తెలుసు కానీ ఏం చెప్పడు. ప్రస్తుతం మనం మెకానిక్ దగ్గరికి అయితే వెళ్తున్నాం బండి తీసుకొని. మున్నాబాయ్ బండి చూసుకోవచ్చు, వెహికల్ నెంబర్ TS 12 UA 7053 చూసుకోవచ్చు. అంటే వినాయక చవితి కూడా ఉంది కదా, మన బండ్ల పనులు అయితే చేపించుకుంటున్నాం. నా బండికి అయితే ఏం పని లేదు, వీళ్ళు వెళ్తుండ్రంటే నాకు కూడా మూడ్ ఆఫ్ అయిపోయింది. మళ్ళా అందులో ఏంటంటే చాలా బిజినెస్ కూడా డల్ ఉంటుంది. అండ్ సాయంత్రం ఉంటుంది కానీ ఏంటంటే సాయంత్రం పూట 4-5 గంటలకైతే ఉంటుంది. ఉంటే కూడా ఏమవుతుంది అంటే మనకు ట్రాఫిక్లో అయితే మస్తు ఉంటుంది, ట్రాఫిక్ మస్తు ఉంటుంది. ఒక 5 బండ్లు ఉంటాయి అబ్బా మనం మొత్తం. ఇగో చూసుకోవచ్చు, ఇక్కడ మనోడు కూర్చుండు. అరే క్యారేగా బుట్టే పకడరా హ్యాపీ నగిరే. ఈ బండి మొన్న తీసుకున్న బండి ఇది 19 మోడల్. నగిరే రే డ్రాపా డ్రాపా నగిరే. వినాయక చవితి రోజు చూడండి రష్ ఎట్లా ఉంటుంది మనకు రోడ్ల పైన. చూడండి మొత్తం రోడ్డు పైన పెట్టిండ్రు మొత్తం. ఇక ట్రాఫికే ట్రాఫిక్ ఉంటుంది. చిన్న రోడ్, నార్మల్ డేస్లో అసలు ట్రాఫిక్ ఉండదు ఇక్కడ. ఇప్పుడు చూసుకోవచ్చు ఎంత ట్రాఫిక్ ఉందో. ఈరోజు ఏంటంటే మ్యాక్సిమం మనం నడిపిస్తే చుక్కలు కనబడతాయి. ఈరోజు సాయంత్రం పూట నడిపించుకోవచ్చు. చూసుకోండి మనం వినాయకుళ్ళనే ఏంటంటే సేల్ చేస్తుండ్రు ఇక్కడ మొత్తం రోడ్ల పైన. అదే మొత్తం మన మున్నాబాయ్ బండి ట్యూషన్ అయితే అవుతుంది. నిన్న ఏంటంటే ట్రబుల్ ఇచ్చింది బండి వానికి, 6 గంటలకేమో ట్రబుల్ ఇచ్చింది. నిన్న కూడా బిజినెస్ చేయలేకపోయిండు. అండ్ ఈరోజు కూడా ఏంటంటే శనివారం ఈరోజు బండి పని అయితే చేపించుకుంటుండ్రు. ఏంటంటే ఇట్లా టోచన్ కొట్టేటప్పుడు చూసుకొని కొట్టాలబ్బా, ముంగల చూసుకోవాలి మనం. అండ్ అలాగే ముంగల డ్రైవర్ ఏంటంటే చేయి చూపిస్తే ఇడిచిపెట్టాలి బండి. ఇడవకపోతే ఏమవుతుంది అంటే మన కాలు ఇరిగే ఛాన్సెస్లు కూడా ఉంటాయి. దీంట్లో చూసి జాగ్రత్తగా కొట్టాలి మనం. ఏంటంటే కొంచెం కాలు పొడుగుంది, మన బుడ్డోళ్ళు ఉంటే కొంచెం పొట్టిగుంటే రాదు, హైట్ ఉంటేనే మంచిగా కొట్టచ్చు టోచ్ అనేది. అండ్ అలాగే ఏంటంటే ముంగల చాలా చూసుకుని అయితే కొట్టాలి, చూసుకొని కొడితేనే మంచిగా ఉంటుంది. కాళ్ళు ఇరిగే ఛాన్సెస్ కూడా ఉంటుంది. ఇట్లా ఇడిచిపెట్టాలి, ముంగల బండ్లు ఇట్లా వస్తే ఇడిచిపెట్టాలి. ముంగల బండ్లు రాకపోతే ఏంటంటే మళ్ళీ పెట్టచ్చు. గాయస్ మన రహీం భాయ్ షాప్కి అయితే వచ్చేసింది బండి మెకానిక్ దగ్గరికి, చూసుకోవచ్చు. మెకానిక్ ఏంటంటే బిజీగా ఉండు, 2 బండ్ల ఇంజన్ ఇప్పిండంట. కాల్ అయితే చేసుకుని ఉంటే మేము. ఇది రహీం భాయ్ బండి బోర్డు చూసుకోండి.
మనోడైతే ఇక్కడ షాపూర్లో బండి సామాన్ అయితే తీసుకుంటుండు. ప్రస్తుతం మనం షాపూర్లో ఉన్నాం. షాప్ పేరు అయితే తీసుకోవచ్చు, ఏకే అని అయితే ఉంది. బండి సామాన్ అయితే తీసుకుంటుండు. ఏమైతే చూపిస్తాను చూడండి ఏమేమి సామాన్ తీసుకున్నాడు అనేది అయితే. మెయిన్ ఏంటంటే ఇది ఖరాబ్ అయిపోయింది మన బండికి, మన మున్నాబాయ్ బండికి. ఏంటంటే ఇది కరెంట్ సప్లై ఇది ఉంది వైర్. ఇది ఖరాబ్ అయిపోయినందుకు నిన్న ఆగిపోయింది బండి. ఇది వచ్చేసి బోర్ పిస్టన్ ఉంది దీంట్లో, ఇది బజాజ్ది. ఇంకా చిన్న చిన్న ఐటమ్స్ ఉన్నాయి దీంట్లో. మొత్తం వచ్చేసి ఒక 2800 అయితే అయింది. చూసుకోవచ్చు బిల్లు ఖర్చు. ఇది మనకి ఏంటంటే ఇది పాతది ఉంది మన బండిది, ఇది పోయింది. ఇది కొత్తది తీసుకుండు, ఇది చూసుకోవచ్చు, కొత్తది అయితే తీసుకుండు. ఇది పోయినందుకే నిన్న బండి ఆగిపోయింది. ఇది కరెంట్ లో సప్లై ఇస్తుంది, అందుకోసమే బండి ఆగిపోయిందంట మెకానిక్ అయితే చెప్పిండు మనకు. ఇది అందుకోసం కొత్తది తీసుకున్నాం. ఇది ఒక 1000 రూపీస్ ఉండొచ్చేమో అనుకుంటాను.